బీఆర్ఎస్కు కాంగ్రెస్కున్న తేడా ఏంది? మేము రెండు వందల రూపాయలు రావాలంటే మీరు ముప్పై రూపాయలు చాలంటున్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు తీరని నష్టం చేస్తూ ఉన్నారు మీరు. ఇందులో ఇంకా గమ్మత్ ఏంటంటే, ఎంత అసలు కొద్దిగానే ఉండాలి వాళ్ళకి ప్రభుత్వం నడపడానికి. వారం రోజుల్లోగా అప్లికేషన్లు పెట్టాలన్నట, వారం రోజుల్లోగా టీజీఐఐసి అప్లికేషన్లను పరిశీలించాలన్నట, అవతల వారం రోజుల లోపలనే అధికారుల కమిటీ దానికి అనుమతి ఇవ్వాలన్నట, అనుమతి ఇచ్చిన నలభై ఐదు రోజుల్లో పైసలు కట్టాలన్నట. అంటే మొత్తం రెండు నెలల కుల్లం కుల్లా అయిపోవాలన్నట. రెండే నెలలు ఏంది ఇంత ఆగము? వారం రోజుల్లో అనుమతి, వారం రోజుల్లో మీరు డిమాండ్ నోటీస్ ఇస్తారు, నలభై ఐదు రోజుల్లో పైసలు కట్టాలనా? రెండు నెలల్లో మొత్తం స్కామ్ ఖతం చేయాలనుకుంటున్నారా? ఈ ఐదు లక్షల కోట్లను మింగాలనుకుంటున్నారా? ఎందుకంత ఆగమాగం ఇంత వేగంగా చేస్తున్నారు అని నిన్న మేము అడిగితే దానికి సమాధానం రాలే. ఏంది వారం రోజులు వారం రోజులు నలభై ఐదు రోజులుగా డబ్బులు కట్టాలని, రెండు నెలలోగా దీన్ని పూర్తి చేయాలనే దాని వెనుక ఉన్న నిగూఢం ఏంటి అని నిన్న బీఆర్ఎస్ అడిగింది. దానికి మీరు సమాధానం చెప్పలే. ఈ భూములు మార్కెట్లో వేలం వేస్తే ఐదు లక్షల కోట్లు వస్తాయి కదా అని మేము సూటిగా అడిగినాం. ఎందుకు వేలం వేస్తలేరు, ఎందుకు ముప్పై పర్సెంట్కే ఐదు వేల కోట్లకే కట్టుబెడుతున్నారు అంటే దానికి సమాధానం రాలే. కోర్టు కేసులు, లీజుల వివాదాలను అడ్డం పెట్టుకొని మొత్తం భూమిని తక్కువ ధరకే కొల్లగొట్టేటువంటి కుట్ర చేస్తున్నారా అని ఒక ప్రశ్న అడిగితే దానికి సమాధానం రాలే. అంటే మేము అడిగిన ఏ ప్రశ్నకు నిన్న మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పలే. పైగా ఒక మాట అన్నారు, అరవై డెబ్బై శాతం పెడితే వస్తారా అన్నాడు. మరి మేము టూ హండ్రెడ్ పర్సెంట్ పెడితే ఆ రోజు కొంతమంది కట్టలేదా? పక్క రాష్ట్రాల్లో యాభై శాతం భూమి తీసుకొని మిగతా యాభై శాతాన్ని చేస్తలేరా? ఆ యాభై శాతం తీసుకుంటే ఇడ కూడా ఒక నాలుగైదు వేల ఎకరాలు వస్తే హైదరాబాద్లో ఒక లంగ్ స్పేస్, అరే ఒక బస్ డిపో కడదామన్నా, ఒక బస్ స్టాండ్ కడదామన్నా, ఒక హాస్పిటల్ కడదామన్నా, ఒక కాలేజీ కడదామన్నా, ఒక స్కూల్ కడదామన్నా, ఒక పార్కు కడదామన్నా ప్రజలకు హైదరాబాద్లో ల్యాండ్ దొరుకుతుందా? ఆనా నువ్వే మాట్లాడినావు కదా, నీ నోరా మోరా? మేము శ్మశాన వాటికకు బొందలగడ్డకు కూడా జాగుండదని మాట్లాడినావు కదా, ఇవాళ నువ్వు బొందలగడ్డకు కూడా జాగ లేకుండా గజాలు కూడా ఎందుకు అమ్ముతున్నావు మిస్టర్ రేవంత్ రెడ్డి? ఇవాళ ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఏమో దేశంలోనే the best policy, పారిశ్రామికవేత్తలను ఆకర్షించడానికి మేము ఆ రోజు టిఎస్ ఐపాస్ లాంటి పాలసీ తెచ్చాం.
అంటే కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్లు రావాలి, కొత్త కొత్త పరిశ్రమలు తెలంగాణకు రావాలి, మా యువతకు లక్షల వేల సంఖ్యలో ఉద్యోగాలు రావాలని మేం పాలసీ తెచ్చినాం. కాంగ్రెస్ ఏం పాలసీ తెస్తుంది? భూములు అమ్మడానికి హిల్ టీపీ పాలసీ తెస్తుంది. ఉన్న భూములు తెగనమ్మడానికి ఈరోజు హిల్ టీపీ పాలసీ తెస్తున్నారు. కాంగ్రెస్కు బీఆర్ఎస్కు ఉన్న తేడా ఇది. బీఆర్ఎస్ ఏమో పెట్టుబడులు ఆకర్షించింది, ఇండస్ట్రీస్ తెచ్చింది, ఉద్యోగాల కల్పన చేసింది. కాంగ్రెస్ ఏం చేస్తుంది? ఉన్న భూములు అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకోటి అర్థం చేసుకోవాలి మీరు, పాలసీ ఏంది? ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి కాలుష్యానికి కారణమైన పరిశ్రమలు బయటకు తరలించాలి. కానీ వీళ్ళేం పెట్టిండ్రు? అన్ని కొన్ని గ్రీన్ గ్రీన్ ఇండస్ట్రీ ఉంది, కొంత కాలుష్య రహితమైన పరిశ్రమలు, ఉద్యోగాలు కల్పించే వ్యాపారాలు కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు నీ పాలసీ ప్రకారం ఏంది? వాళ్ళు కూడా పోతే ఉన్న ఉద్యోగాలు కూడా ఊడవీకే కథ మీది. ఉద్యోగాల కల్పన మాది, ఉద్యోగాలు ఊడబీకే కథ మీది. ఓఆర్ఆర్ లోపల there are some green industries, no pollution. ఇలా వాళ్ళకు కూడా నువ్వు పాలసీ పెట్టి మీరు కూడా తీసుకోండి రా భయ్, ఎందుకంటే ఆర్ఆర్ ట్యాక్స్ కావాలి కదా మీకు. మాదేమో ఖజానాను నింపే పాలసీ, కాంగ్రెస్దేమో వాళ్ళ జేబులు నింపుకునే పాలసీ. మేము టూ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ పెట్టి ఏందన్నట్టు ఖజానాకు.